ప్రపంచ గమనాన్ని ఆర్టిఫిషియల్ టెక్నాలజీ మార్చేస్తుంది. చదువు, ఉద్యోగం, వ్యవసాయం, ఇంట్లో పనులు సహా ప్రతి చోట వినియోగంలోకి వస్తుంది. కానీ ఇప్పుడు ఏఐను పిల్లలను కనడానికి కూడా ఉపయోగించడం ప్రారంభించారు. విచిత్రంగా ఉన్నా కానీ ఇది నిజం. ఏఐ సహాయంతో ప్రపంచంలోని మొదటి బిడ్డ జన్మించింది. ఐవీఎఫ్ టెక్నాలజీ వచ్చినప్పుడు ప్రపంచం ఆశ్చర్యపోయింది. ఇప్పుడు వీధి వీధిన ఐవీఎఫ్ సెంటర్లు ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ఏఐ టెక్నాలజీతో బిడ్డల్ని పుట్టించడం ప్రారంభిస్తున్నారు. ఏఐ సహాయంతో ఫలదీకరణం. ఏఐ సహాయంతో ఐవీఎఫ్ సిస్టమ్ను ఉపయోగించి ప్రపంచంలోని మొదటి బిడ్డను పుట్టించారు. ఈ సిస్టమ్ ఐవీఎఫ్లో ఉపయోగించే సాధారణ పద్ధతి అయిన ఇంట్రాసైటోప్లాస్మిక్ స్పెర్మ్ ఇంజెక్షన్ ఐసిఎస్ఐ సాంప్రదాయ మాన్యువల్ ప్రక్రియకు ప్రత్యామ్నాయం లాంటిది. ఇందులో ఒక స్పెర్మ్ను నేరుగా అండంలోకి ఇంజెక్ట్ చేస్తారు. ఈ కొత్త ప్రక్రియ ఇప్పుడు ఏఐ లేదా రిమోట్ డిజిటల్ నియంత్రణ ద్వారా మనుషుల ప్రమేయం లేకుండానే ఐసిఎస్ఐ ప్రక్రియలోని 23 దశలను పూర్తి చేస్తుంది. అమెరికాలోని ఒక ఫెర్టిలిటీ క్లినిక్లో ఏఐ ఫలదీకరణం టెస్ట్ చేశారు. ఏఐ ఎంచుకున్న అండాన్ని 40 సంవత్సరాల స్త్రీ గర్భాశయంలో ప్రవేశపెట్టారు. ఈ గర్భధారణ విజయవంతమైంది. ఆరోగ్యవంతమైన బిడ్డ జన్మించింది.